ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, నా తోటి కన్వీనర్లు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనం కదిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధి మరియు అన్ని మండలాల అధ్యక్షులను ఇప్పటికే మనం కన్వీనర్లను మరియు మండల కమిటీ ప్రకటించాం. ఇప్పుడు వారి అనుబంధ సంఘాలకు సంబంధించి అందరి అందరి అనుబంధ సంఘాల అధ్యక్షులందరినీ కూడా ప్రకటించడం, తర్వాత ఆ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో వారు మళ్ళీ ఒక బాడీని తయారు చేసుకోవడం ఉంటుంది. కొత్తగా ఎన్నికైనటువంటి మన యొక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల కమిటీలందరికీ కూడా అందరికీ స్వాగతం సుస్వాగతం చెప్తూ, మన పెద్దలు చెప్పినట్లు మనమందరం కూడా ఏ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం జరిగిన సమయంలో అత్యవసరంగా గంట రెండు గంటల్లో ఏదన్నా మన కార్యక్రమాలు పెట్టినా ఒక వాట్సాప్ మెసేజ్ మాత్రమే పంచాయతీ వైజ్ కన్వీనర్ల ఆధ్వర్యంలో వాట్సాప్ చేస్తాము. కార్యకర్తలందరినీ కూడా సమయానుభావం లేక చెప్పలేనప్పుడు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మన నాయకులకు మన తోడు నీడగా ఉండాలా. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పెద్దలు చెప్పినట్లు ఎవరి మీద ఏ కేసు పెడతారో ఎవరికి తెలియదు అనమాట. ఇప్పుడు ఉన్న వాళ్ళు నాలుగు గంటల మీటింగ్ నుంచి బయటికి పోతారంటే సిఐ నుంచినో ఎస్ఐ నుంచినో ఫోన్ వస్తుంది, బాబు నువ్వు ఎక్కడున్నావమ్మా? ఏం సార్? ఏం లా, నువ్వు ఒకసారి స్టేషన్కి వచ్చిపో, నీతో పని ఉంది. అంతే ఇంకా ఆ వ్యక్తి అంతే, ఇంక మళ్ళా ఆ ఒకటే అంతా చూసుకుంటా ఉండాలా. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఒక వాట్సాప్ కాల్ పక్కన ఉన్నటువంటి వాళ్ళు పోస్ట్ చేసినా కూడా చదువుకొని మనందరం కూడా అక్కడికి వెళ్ళి మనందరి హక్కులు మనం కష్టపడి ఈ మూడు నాలుగు సంవత్సరాలు మన ప్రభుత్వం లేదు కాబట్టి ఇవన్నీ మామూలే, మనకందరికి తెలిసిన విషయాలే. కేసులు ఇవన్నీ మనం ఏం చేసుకోకుండా అడ్డపడడాలు అవన్నీ ఉంటాయి. కాకపోతే మనందరం కూడా ధైర్యంగా ఎదుర్కొని వక్తలు చెప్పినట్టు వచ్చే స్థానిక ఎన్నికల కోసం మనం సన్నిద్ధం కావాలా. వీళ్ళందరూ కూడా ఏదేదో కలలు కంటున్నారు. మనందరం కూడా ధైర్యంగా క్యాడర్ అంతా కూడా ఇప్పుడు ఎన్నుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మేము పార్టీకి కంటిన్యూ వచ్చే వాళ్ళనే ఎన్నుకున్నాం సార్. వాళ్ళందరూ కూడా మనకు ఎప్పుడూ అందుబాటులో ఉండి ఉత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళని వేసుకున్నాము అని మన పరిశీలక గారు మనం తెలియజేస్తున్నాం. వారందరి ఆధ్వర్యంలో వారందరూ ఇచ్చే శక్తి మద్దతుతో మేమందరం కూడా కన్వీనర్లు ముందుకు పోయి నియోజకవర్గ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ రేపు ఏ కార్యక్రమాలు జరిగినా కూడా మేమందరం ఉంటాం, ఉండాలని చెప్పి అందరికీ కూడా సభ్యులకు సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్.
ఎన్నికైన మన కమిటీ సభ్యులు దిశానిర్దేశం గురించి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. మన పరిశీలకులు యొక్క అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మన మండలాల్లో ముఖ్యంగా తలుపుల మండలం, తలుపుల మండలం మనకు దేవుని మూల. తలుపుల మండలంలో కన్వీనర్ అధ్యక్షతన ఈ యొక్క కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీల్లో కూడా ఈరోజు మన మండలంలో గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. మనము ఇప్పుడు ఈ కమిటీలు ఏర్పడిన తర్వాత మన పార్టీ యొక్క దిశానిర్దేశం, స్థానిక సంస్థలు ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో పూర్తి స్థాయిలో మనము ఒక సైనికులుగా పనిచేయాలి. పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. ఈ సభాముఖంగా నేను ఒకటే ఒకటే విషయం తెలియపరుస్తున్నా. ఈరోజు కమిటీల్లో చాలామంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు చాలామంది ఈ కమిటీల్లో మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే చాంద్ బాషా గారు చెప్పారు, అధికారంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో తెల్ల బట్టలు వేసుకొని ఖద్దరు పంచలు వేసుకొని ఎమ్మెల్యే ముందర వచ్చి కూర్చొని వాళ్ళ పనులు చేసుకొని పోతుంటారు. అధికారం లేనప్పుడు కమిటీలు వేస్తామంటే మాకొద్దు, మాకు ఇప్పుడు భయం అవుతుంది, రెండేళ్ళ తర్వాత చూద్దాం. ఇలాంటి పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం. కాబట్టి మన పరిశీలకుల ముందర చెప్తున్నా, ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో పూర్తి స్థాయిలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ యొక్క ఆదేశాల ప్రకారంగా మనమందరూ పనిచేయాలి. గ్రామాల్లో ప్రతి కమిటీలు కూడా మనం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎస్సీలు, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇరవై ఒక్క కమిటీలు పూర్తిగా మనం అధ్యక్షులను కూడా నియమించుకోవడం జరిగింది. ఆ అధ్యక్షుల అధ్యక్షుని యొక్క మళ్ళీ మనము సబ్ కమిటీలో అంటే ఒక అధ్యక్షుని కింద పదహారు పదిహేడు మంది కమిటీలు ఏర్పాటు ఏర్పాటు చేయడం చేయడం కూడా జరుగుతుంది. యూత్ అధ్యక్షుని కింద పదిహేడు మంది, ఎస్సీ అధ్యక్షుడు, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి అధ్యక్షుని కింద కూడా పదిహేడు మంది మనం సభ్యుల్ని ఏర్పాటు చేసుకుంటే రాబోయే ఎలక్షన్లో కానీ ఏదైనా కార్యక్రమాల్లో కానీ కమిటీలు ఒక్కరికి చెప్పినా కూడా మనము పూర్తి స్థాయిలో ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క అవకాశం నాకు, ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి మాట్లాడే వాళ్ళు, మన తలుపుల మండలం నుంచి పెద్ద పెద్ద ముఖ్యమైన నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా ప్రతి విషయాల్లో కూడా కన్వీనర్గా అందుబాటులో ఉండండి. దయచేసి మనస్పర్ధలు మానండి, మనసులో ఏం పెట్టుకోవద్దండి. మనం పార్టీ కోసం పనిచేద్దాం. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి సార్ యొక్క ఆదేశాల ప్రకారం మనం చేయాలి. కాబట్టి ఒక్కోరు ఒక్కో విషయం దయచేసి ఒక్కోరు ఒక్కో అడుగు వేయద్దండి. తలుపుల మండలంలో నేను చెప్తున్నా, మా మండలంలో చాలా మంది నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరూ నాకు సహకరించాలి. పూర్తి స్థాయిలో మీరు చెప్పిన మాట నేను తూచా తప్పకుండా పాటిస్తాను. మీరు ఏం చెప్పినా కూడా దిశానిర్దేశం చేసిన దాన్ని నేను కట్టుబడి ఉంటాను. అదేవిధంగా మీరు ఈ స్థానిక సంస్థల్లో కూడా మనందరూ కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ తలుపుల మండలంలో దిగ్విజయంగా పదిహేడు పంచాయతీలు పన్నెండు ఎంపీటీసీలు గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
మండల కమిటీ మెంబర్లు కానీ, అనుబంధ సంఘాలు కానీ, కదిరి నియోజకవర్గ కన్వీనర్లు కానీ మొత్తం అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన పెద్దలు చెప్పినారు, కేసులు పెడితే మనము ఇబ్బంది పడుతున్నామని. మనం ఇప్పుడు ఇబ్బంది పడతాం, తర్వాత నిన్న చూసినారు జగన్ సార్ డైలాగు, అది నేను చెప్పకూడదు, పెద్దోళ్ళు అది చెప్పొద్దని చెప్పినారు, ఏంటంటే అది మాట్లాడొద్దని చెప్పినారు కాబట్టి నేను కూడా మీరందరూ చూసినారు కాబట్టి చెప్తానా, అదే డైలాగు అదే డైలాగ్ టూ పాయింట్ ఓ అంటే అదే. పదే పదే విలేకరుల తాన మన మాజీ సీఎం గారు ఎందుకు చెప్పించినారు, ఆయనకు వినపడక కాదు, పది సార్లు అది ట్రోల్ కావాలా అప్పుడు అర్థమవుతుంది అని. మీరు చేసే అధికారులు కేసులు పెడతాన్నారు, మీరు ఎక్కడ పోతారయ్యా? సప్త సముద్రాల అవతలున్నా జగన్మోహన్ రెడ్డి పిలుచుకొని వస్తాడు. మీరు రిటైర్డ్ అయిపోయినా కూడా మీరు తగిన మూల్యం చెల్లించుకోవాలా. ముఖ్యంగా కేసులు ఇప్పుడు మన మీద ఇరవై ఇరవై పెట్టినా కూడా మనము ఎనభై ఎనిమిది దాటుతానే మన కేసులన్నీ మాఫీ అయిపోతాయి, మన షీట్లన్నీ ఎత్తిపోతాయి. ఎటువంటి ఇబ్బందులకు గురి కావాల్సిన అవసరం లేదు, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనము ఎవరు కూడా, నేను ప్రెస్ మీట్ పెట్టాను నల్జీర్లో, ఒక నాయకుడు మాట్లాడితే ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినారు. దానికి నేను ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పినా. నాకు డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వచ్చింది రెండోసారి నువ్వు ప్రెస్ మీట్ పెట్టద్దు అని. పెట్టకపోయినా నేనేం భయపడలే, బజార్లో కూర్చొని ధర్నా చేస్తా, నేనేం భయపడిన. ఇరవై కేసులు పెట్టినా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పద్దెనిమిది కేసులు పెట్టారు నా మీద. ఏమైనాయి? ఇవి కూడా అంతే. ప్రతి ఒక్క కార్యకర్త కేసులకు భయపడకుండా మనమందరము ధైర్యంతో మీకు ఇచ్చిన పదవులను, మీ మీద పెట్టిన నమ్మకాన్ని మీరందరూ లోకల్ ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ సైనికుడై మన కార్యకర్తలకు ముందుంది మంచి కాలము. ఇప్పుడు కష్టపడిన వాళ్ళకే ఉంటుంది, వెనకుండి రేపొస్తాం మాపొస్తాం అనే వాళ్ళకు ఉండదు. సీట్లు ఇప్పుడే ఫిలప్ అయిపోయినాయి, పట్టదు. అన్నకు చెప్తాను, మన సమన్వయకర్తకు అజంతాలు కొనుక్కోండి, ఇంకా ప్లేస్ చాలదు మనకి. రమేష్ రెడ్డి అన్న కూడా చెప్పినారు మొన్న, ప్లేస్ చాలదు. కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ సిపిలో కుర్చీలు ఖాళీగా లేవు. ఇప్పుడు మీరు వచ్చి పార్టీకి పనిచేయండి, ఎవరన్నా రానోళ్ళు ఉంటే కూడా వచ్చి పనిచేసి మన కుర్చీని పదిలం చేసుకోండి, రేపు పొద్దున మీకు విలువ ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్లమెంటు పరిశీలకులు రమేష్ రెడ్డి అన్న గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ మండల కమిటీలు అనే ఉద్దేశంతో ఈ మీటింగు, ఈ ఈ సభ సమావేశము ఏర్పాటు చేయడం జరిగినది. ఇందుకు ముందుగా ఒక ప్రస్తావన వస్తా ఉన్నది. మండల అధ్యక్షులుగా, మండల కన్వీనర్లుగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మక్బూల్ అహ్మద్ అన్న గారికి నాకు కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాకు పూర్తి స్వేచ్ఛనిచ్చినారు. మండల కమిటీలు, కమిటీ విభాగాలు ఎన్నుకోమని. ఈ మండల కమిటీలు అంటే ఇరవై ఆరు మంది సభ్యులు, మా నంబులపూలకుంట సభ్యులకు ప్రతి ఒక్కరికి, కార్యదర్శులకు, ప్రధాన కార్యదర్శులకు, కార్యవర్గ సభ్యులకు అందరికీ ఇరవై ఆరు మంది ఉన్నారు. మరియు అనుబంధ సభ్యులు వాళ్ళు ఇరవై రెండు మంది ఉన్నారు. వాళ్ళకందరికీ ఈ ఈ రోజున ఈ సభాముఖంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకందరికీ మరొక్కసారి నంబులపూలకుంట మండల కమిటీలందరికీ అందరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు, చేసే మంచి పనుల వల్ల అతని మీద, జగన్ సారు మీద మాకు అభిమానంతో కార్యవర్గ సభ్యులలో చాలా మంది ముందుకు అన్న మా పేరు మండల కమిటీలో చేర్చమని అడిగినారు. వాళ్ళు మేము ప్రధానంగా ఇంతకుముందు ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పేరు కూడా కొందరికి చాలా మందికి తెలియదు మన నాయకులకు. ఎందుకంటే ప్రతిరోజు వస్తారు, అన్న నమస్తే అన్న అంటారు, నమస్తే అని పోతున్నారు, గుర్తుపట్టలేకుండా చాలా మంది ఇంతకు ముందు మన అధికారంలో ఉన్నప్పుడు, మనకు అధికారం ఉన్నప్పుడు చాలా మందికి అధికారంలో ఉన్నప్పుడు మనుషులు గుర్తుపట్టలేరు. అధికారం పోయినాక చాలా మంది వరకు అన్న బాగున్నావు, నమస్తే అన్న అందరూ అంటున్నారు, ఇప్పుడు తెలుసు మాకందరికీ. కానీ ఇప్పుడు అధికారంలో లేనప్పుడు, పార్టీ అధికారంలో లేనప్పుడు మన జగన్ సారే చెప్పినాడు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ సార్ ఏమని చెప్పేవారు? మేమందరం ప్రజలు ఉన్నారు, ప్రజలందరూ నన్ను చూస్తున్నారు, ప్రజలు నాకే ఓట్లు వేస్తున్నారు అనుకున్నారు. కానీ కార్యకర్త ఉంటేనే పార్టీకి ఉపయోగపడుతుంది అంతో ఇప్పుడు గుర్తించారు జగన్ సార్. ఆ కార్యకర్తలనే ఈ రోజు మేము జెండాలు పట్టుకొని ముప్పై ఐదు కిలోమీటర్ల నుండి మేము వచ్చి పార్టీలో కూర్చొని మీకోసం అందరూ అనుబంధ సంఘాలన్నీ తీసుకొని మేమందరం అందరం కలిసి కట్టుగా ఈరోజు నాయకుల ముందర నిల్చుండుకొని చేతులు కట్టుకొని నిల్చుకొని ఉన్నాం. కానీ కార్యకర్తలు గుర్తిస్తేనే మన పార్టీ ముందుకు ఎంతో ముందుకు పోతుంది. ఈ ఐదు సంవత్సరాలలోనే ఇప్పుడు ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది టీడీపీ గవర్నమెంట్ వచ్చి. టీడీపీ వాళ్ళ అరాచకాలు చూస్తున్నాం మనము. టీడీపీలో అరాచకాలు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు ఏం చెప్పరు, ఎమ్మెల్యే గారు సైలెంట్గా ఉంటారు, ప్రభుత్వ అధికారుల మీద ఒత్తిడి తెస్తారు, కేసులు పెడతారు. కేసులు పెడితే మన మీదే పెడతారు, కార్యకర్తల మీదే పెడుతున్నారు. ఎవరు కార్యకర్త చురుగ్గా పాల్గొంటే వాళ్ళు రేపు కేసులు ఉంటాయి, వాళ్ళ మీద ఉంటాయి. కార్యకర్త సైలెంట్గా ఇంట్లో ఉంటే వాళ్ళు మంచోళ్ళు అంటున్నారు. కానీ కార్యకర్త చురుగ్గా పాల్గొని ఎందుకోసం పాల్గొంటున్నారు? ప్రజల కోసం. ప్రజలకు అందలేదని కనీసం చెప్పిన హామీలు ఉన్నాయి, సూపర్ సిక్స్లు ఉన్నాయి, అమ్మఒడి కానీ, తర్వాత ఇవి రైతు భరోసాలు కానీ, ఇవన్నీ కొత్త పేర్లు పెట్టుకున్నారు. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఇట్లా పథకాలు రాలేదని మనం ఎక్కువ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి దౌర్జన్యం గట్టిగా మాట్లాడితే అప్పుడే వాళ్ళ మీద కేసులు వస్తున్నాయి. ఆ కేసులు రాకుండా కేసులు ఎందుకు వస్తున్నాయి అనేది మనం ఆలోచన చేయండి. కొద్దిగా ప్రజలు కార్యకర్తల మీద కార్యకర్తలు ఎందుకు వస్తున్నాయంటే అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నించకూడదు. అధికారం ఉంటే ప్రశ్నించినావా నేను ఎత్తికి వస్తుంది అనేటట్లు మాట్లాడుతున్నారు. అట్లా కేసులకు ఎవ్వరూ భయపడరు, కేసులు కాదు.
కాబట్టి నాకు మా మండలం తరఫున పూర్తి మద్దతు ఉంది. అలాగే మన నియోజకవర్గం అందరూ కూడా ఇలాగే ఉండి కలిసికట్టుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కదిరిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేయాలి. అలాగే మీరందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. జై జగన్, జై జగన్.
అదృష్టం ఏమంటే లీడర్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరికి బాగా ఉన్నారు. వాళ్ళ మనం అందరం కలిసి మన దగ్గర ఉన్న కార్యకర్తలను ఒక నాలుగేళ్ళు మనం బరువు మనం సంపాదించే దాంట్లో టెన్ పర్సెంట్ అన్న వాళ్ళకు పెట్టి వాళ్ళని గడ్డకేసుకుంటే మనము హీరోలమవుతాం, యాస్ పంచాయతీనే గెలుస్తాం. అంటే టెన్ పర్సెంటే టెన్ పర్సెంట్ మన కార్యకర్తలకు వాళ్ళ బిడ్డలు చదువులు, హాస్పిటల్ ఏదో ఒకటి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మన నేను ఎందుకంటే చూస్తానా, నాకు ఫోన్లు వస్తున్నాయి, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు మన కార్యకర్తలు. కదిరి అదృష్టం ప్రతి ఒక్క లీడరు బాగున్నారు. వాళ్ళు మంచికి పది మందికి పది సాయం చేసుకుంటూ పోతే ఇంకా బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నా.